అతను కోటీశ్వరుడు. తన సంస్థలో పనిచేసిన దాదాపు అరవై మందికి పైగా మహిళలపై అత్యాచారం చేశాడు. అనేక మంది మహిళా ఉద్యోగులను లైంగికంగా వేధింపులకు గురిచేశాడు. అయితే ఈ దారుణాలు అతడు జీవించి ఉండగా వెలుగులోకి రాలేదు. గత ఏడాది అతను తొంభై నాలుగేళ్ల వయసులో ప్రాణాలు కోల్పోయాడు. తన సంస్థలో పనిచేసే అనేక మంది మహిళా ఉద్యోగులపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ ఇటీవల బీబీసీ వార్తా సంస్థ ఓ డాక్యుమెంటరీని ప్రసారం చేయడంతో అతని దారుణాలు వెలుగులోకొచ్చాయి. బ్రిటన్లో ప్రముఖ లగ్జరీ డిపార్ట్మెంట్ స్టోర్ హారోడ్స్ సంస్థ మాజీ యజమాని మహ్మద్ అల్ ఫయాద్ ఈ దారుణాలకు ఒడిగట్టాడట. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి రెండు వేల పది వరకు అనేక దారుణాలు చోటు చేసుకున్నప్పటికీ సదరు కంపెనీ వాటిపై చర్యలు తీసుకోవడంలో విఫలమైందని ఆరోపిస్తూ కథనం రాయటం తీవ్ర సంచలనానికి దారితీసింది. స్టోర్స్ అధినేతగా ఉన్న సమయంలో ఫయాద్ తమపై అత్యాచారం, లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపిస్తూ దాదాపు అరవై మంది మహిళలు బ్రిటన్ కోర్టును ఆశ్రయించారు. ఈ ఆరోపణలను తీవ్రంగా పరిగణించిన లండన్ మెట్రోపాలిటన్ పోలీసులు స్పందిస్తూ బాధితులు ఎవరైనా ఉంటే బయటకొచ్చి ఫిర్యాదు చేయాలని సూచించారు. వీటిపై విచారణ చేసి బాధితులకు న్యాయం చేస్తామని వివరించారు. ఈ కేసుకు సంబంధించి బ్రిటన్ కోర్టు విచారణ మొదలుపెట్టింది. ఇప్పటి వరకు అరవై మంది మహిళలు ముందుకొచ్చారని, బాధితుల సంఖ్య ఇంకా ఎక్కువే ఉంటుందని వారి తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. కాగా ఈ పరిణామాలపై ప్రస్తుత హారోడ్స్ యాజమాన్యం క్షమాపణలు తెలియజేసింది. ఫయాద్కు సంబంధించిన లైంగిక ఆరోపణలు, నేర చరిత్ర గురించి అప్పట్లో తమకు తెలియదని సంస్థ ఎండీ మైఖేల్ వర్డ్ అన్నారు.